నామములో బతిమలాడి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
ఆమేన్. వందనాలు. సుకీర్తి పాడి గోపులై ప్రసిద్ధి చేతుమాయన,
ప్రసిద్ధి చేతుమాయన సుకీర్తి పాడి గోపులై
సుకీర్తి పాడి గోపులై ప్రసిద్ధి చేతుమాయన,
ప్రసిద్ధి చేతుమాయన జగత్తు వేయినోళ్ళతో స్తుతించు దివ్యమౌద్వాని, స్తుతించు దివ్యమౌద్వాని.
జగత్తు వేయినోళ్ళతో స్తుతించు దివ్యమౌద్వాని, స్తుతించు దివ్యమౌద్వాని ప్రభుత్వముండు.
ముండునంతకు అగుని ప్రేమ నిత్యము, ప్రభుత్వముండునంతకు అగుని ప్రేమ నిత్యము. చిరంబు నీదు సత్యము వసించు నేల కాలము, వసించు నేల కాలము. యెహోవా గద్దె ముందట జనంబులార మ్రొక్కుడి.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగునుగాక. ఆమేన్. చేరి వచ్చిన మీ అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు పగటి వేళ శుభాలను తెలియపరుస్తూ ఉన్నాను. చదవబడిన లేఖన భాగములో నుండి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనకు అర్థమవుతూ ఉన్నది. నిన్నటి దినము కూడా జ్ఞాపకం చేసుకున్నావు. ఏందమ్మది? మాట చదువుతానికి భయం వేస్తుంది, ఏమంటాడు పాస్టర్ గారు, మాట అంటే మళ్ళీ మమ్మల్ని చూపిస్తున్నాడని. దయా ప్రాప్తురాలు కన్యక గర్భము ధరించి ఒక కుమారుని కనును.
ఇది కేవలము దేవుని కృప వలన మాత్రమే కలిగేటువంటి కార్యం. అయితే అదే విధముగా క్రొత్త నిబంధన గ్రంథంలో మరియమ్మను గురించి, మరియమ్మ జీవితమును గురించి కృపనొందిన వ్యక్తి, దయను పొందుకున్న వ్యక్తి అని లేఖనములు తెలియపరుస్తూ ఉన్నవి. అయితే పాత నిబంధన లేదా ఆది కాండము ప్రారంభంలో కూడా దేవుని కృపను పొందుకున్న వ్యక్తి ఒక వ్యక్తి కనపడతాడు. నోవాహు యెహోవా కృపనొందిన వాడిగా కనపడ్డాడు. నూతన నిబంధన గ్రంథంలోకి వచ్చేసరికి మొట్టమొదట స్త్రీలలో ప్రాముఖ్యంగా ఈ మరియమ్మ కృపనొందుకున్నది, దయను పొందుకున్నది, ధన్యురాలు అనిపించుకున్నది, అందరిలో ఆశీర్వదించబడిన దానివను మాటను కూడా ఆమె పొందుకున్నది. అందుకనే దేవుడు ఆమెను తన దూత ద్వారా దర్శించి ధైర్యపరిచి ఆమె ఎడల లోకరక్షకుడిని జన్మించటానికి ఒక మార్గమును చూపించారు. అయితే చదవబడిన లేఖన భాగంలో మూడు విషయాలు మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నవి. ఈ మూడు విషయాలను క్లుప్తముగా కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుని ఈ సందేశాన్ని ముగించుకుందాం. మొట్టమొదటిగా మనకు కనబడుతూ ఉన్న మాట దయా ప్రాప్తురాల. దయాప్రాప్తురాల అనేటువంటి ఈ మాట దేవుని దూత కన్యైన మరియను దర్శించినప్పుడు పలికిన మాటగా మనము చూస్తూ ఉన్నాం. ఈ దయను పొందుకున్నటువంటి ఈ స్త్రీ లేదా దయను పొందుకున్నటువంటి ఈ యవన బిడ్డ తన జీవితాన్ని దేవునికి సర్వస్వముగా అర్పించుకున్న విధానము కనబడుచు ఉన్నది. దేవుని దూత ప్రత్యక్షమైనప్పుడు, అమ్మా మరియమ్మ, నీకు వివాహము ఇంకా జరగలేదు, కొనియాడబడ్డావు, యోసేపుకు ప్రదానము చేయబడ్డావు, అయినప్పటికీ మీరిరువురు శరీరము ఏకము కానప్పటికీ దేవుని కృప వలన నీవు గర్భము ధరించబోతూ ఉన్నావమ్మా. దేవుడు నీ జీవితంలో ఎంత గొప్ప కార్యములు చేస్తూ ఉన్నాడు అనేటువంటి వార్త దేవదూత చెప్పింది.
మన జీవితాల్లో కూడా మనము అపవిత్రులుగా ఉన్నప్పుడు, లేదా పాపులుగా ఉన్నప్పుడు, లేదా పనికి మాలిన తత్వములో మనం ఉన్నప్పుడు కొన్నిసార్లు దేవుడు మన ఎడల కృపను చూపటానికి కొద్దిగా విముఖత చూపుతూ ఉంటాడు. అందుకనే అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఒక మాటను తెలియపరుస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలో కనబడుతూ ఉంటది కదా,
ఎట్లనగా
చదవమ్మా.
ఎట్ల
ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనము. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనల్ని మరియమ్మును ఎందుకు దేవుడు ఏర్పరచుకున్నాడు? ఆమెలో ఏమీ లేదు, అవినీతి లేదు, నిర్దోషత్వముగా ఉన్నది, దోషములేమి ఆమెలో లేవు, పరిశుద్ధమైన జీవితం కలిగి ఉన్నది మరియమ్మ. అందుకని యేసు ప్రభువారు ఏమి చేశాడంటే ఆమెను ప్రేమ చేత యేసు ప్రభువారిలో, యేసు క్రీస్తులో ఆమెను ఏర్పాటు చేసుకున్నాడు. నీవు నేను కూడా నిర్దోషులముగా పరిశుద్ధులముగా జీవిస్తే యేసు క్రీస్తులో మనల్ని కూడా దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. అప్పుడు నీ దగ్గరికి కూడా వచ్చి నువ్వు పని చేస్తుంటే, గుడ్డలు ఉతుకుతుంటేనో, అంట్లు తోముతుంటేనో, లేకపోతే ఇంట్లో వంట చేస్తుంటేనే దేవుని దూతను నీ దగ్గరికి పంపించి దయా పాపురాలు అంటాడు. అప్పుడు గుడ్డలు ఉతికే మనిషి వెనక్కి పడిపోతావు, భయపడిపోతావు. నువ్వు ఎప్పుడైతే నిర్దోషత్వముగా ఉంటావో, పరిశుద్ధురాలుగా ఉంటావో, పరిశుద్ధుడుగా ఉంటావో, దేవుడు తన ప్రేమ చేత మనల్ని ఆయనలో ఏర్పాటు చేసుకుంటాడు. మనము మన ఇష్టానుసారముగా ఉండి దేవుడు నన్ను పిలవలేదు, దేవుడు నన్ను తట్టలేదు, దేవుడు నాకు మేలు చేయలేదని మనము ఎంతగా బాధపడినా ఉపయోగము ఉండదు. దేవుడు చెబుతూ ఉన్నాడు, నీవు ఇలా ఉంటే నేను నీకు ఇలా చేస్తానయ్యా. దేవుని కట్టడలను ఆజ్ఞలను అనుసరించు, నీకేది కావాలంటే అది నేను అనుగ్రహిస్తా. ఇవన్నీ పక్కన పెట్టి మనము నాకు అది దేవా, నాకు ఇది దేవా అని ప్రార్థిస్తూ ఉంటాం. రెండో మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము చదవండమ్మా, 40.
నీవు ఆశీర్వదింపబడిన ఆశీర్వదింపబడిన
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును.
నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
చాలు చాలు. స్త్రీలలో ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వాదము పొందును. దేవుడు ఎంత గొప్పగా తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని వలన మనం ఆశీర్వాదం పొందుకోవాలంటే మన జీవితము సాఫల్యముగా మనము ముందుకు కొనసాగించుకోవాలి. మన జీవితము దేవునిలో ముందుకు సాఫల్యముగా మనము కొనసాగించుకునకపోతే మన జీవితమును దేవుడు ఎరగని రీతిగా మనకు కనబడుతూ ఉంటాడు. న్యాయాధిపతుల గ్రంథంలో ఒక స్త్రీ కనబడుతూ ఉంటది. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయములో ఒక స్త్రీ మనకు చక్కగా కనబడుతూ ఉంటది. 24వ వచనంలో ఉంటది కదా,
కనానీయుడైన హెబెరు భార్య
కయూనీయుడైన హెబేరు భార్య
యాయేలు
ఆ యాయేలు స్త్రీలలో దీవెన నొందెను,
స్త్రీలలో దీవెన నొందెను. గుడారములలో నుండి స్త్రీలలో
గుడారములలో నుండి స్త్రీలలో ఆమె దీవెన నొందెను అని వ్రాయబడి ఉన్నది.
ఆమె దీవెన నొందెను.
ఇక్కడ దేవుని దగ్గర నుండి కృప పొందుకున్నది, దీవెన నొందుకున్నది అనేటువంటి మాట ఈమె జీవితంలో కనబడుతూ ఉన్నది. నీ నా జీవితంలో కూడా దేవుని దీవెనలు పొందుకోవాలి అంటే, దేవుని దయను పొందుకోవాలి అంటే దేవుని ఎడల మనం పరిశుద్ధత కలిగి ఉండాలి. ఈ మరియమ్మ కూడా అంత పవిత్రముగా ఉన్నది, అంత పరిశుద్ధముగా ఉన్నది. దేవుని దృష్టిలో ఒక ఉన్నతమైన వ్యక్తిగా కనబడింది. అందుకనే యవన దశలో, బాల్య దశ నుండి యవన దశకు వెళ్తున్నటువంటి మరియమ్మను దేవుడు తన ప్రేమ చేత ఆమె ఎడల ఒక కృపను, ప్రణాళికను దేవుడు సిద్ధపరిచి ఆమె దగ్గరకు దేవుని దూతను పంపించాడు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఎంత ఉన్నతమైన జీవితము జీవిస్తే, దేవునిలో ఎంత గొప్పగా నీవు ఎదిగితే, దేవుని సన్నిధానంలో ఎంత గొప్పగా నీవు దేవునిని ఆరాధించగలిగితే నీ జీవితానికి కూడా కావలసిన సమృద్ధికరమైన దీవెనలు, ఆశీర్వాదములు, లేదా నీ గుడారమును దేవుడు ఆ విధముగా దీవించి ఆశీర్వదించే దేవుడు. రెండవ మాటను జ్ఞాపకం చేసుకుందాం. నీకు శుభము శుభము. మొట్టమొదటి మాట దయాప్రాప్తురాలా, రెండవది నీకు శుభము శుభము. ఇక్కడ మనము ఇదే న్యాయాధిపతుల గ్రంథంలో కనుక చూస్తే 6వ అధ్యాయము 12వ వచనంలో మనకు ఒక వ్యక్తిని యెహోవా దూత
యెహోవా దూత అతనికి కనబడి
అతనికి కనబడి
పరాక్రమము గల బలాఢ్యుడా,
పరాక్రమము గల బలాఢ్యుడా,
యెహోవా నీకు తోడై ఉన్నాడని
యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చాలు.
అతనితో అనగా.
ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి వ్యక్తి ఎవరమ్మా? గిద్యోను.
వీరి మీదకి శత్రువులు దండెత్తినప్పుడు వీరు భయపడుచు ఉన్నటువంటి పరిస్థితులు కనబడుచు ఉన్నవి. అయితే దేవుడు ఇతన్ని అంటున్నాడు కదా, తన దూతను పంపించి ఇతని దగ్గరకు, అయ్యా పరాక్రమం కలిగినటువంటి బలాఢ్యుడు అంటున్నాడు. ఇదేమిటి, నేను సాధారణమైన వ్యక్తిని కదా, ఇప్పుడు శత్రువును ఎదిరించాలంటే, ఆ బండ దగ్గర శత్రువుని నరికివేయాలంటే, ఆ బండ దగ్గర శత్రువుని చంపివేయాలంటే నా వల్ల కాని పని కదా, నేను పిరికివాడిని కదా. దేవుని దూత అయింది నా దగ్గరకు వచ్చి, అయ్యా బలాఢ్యుడా, పరాక్రమం కలిగిన శాలి అని నన్ను ధైర్యపరుస్తూ ఉన్నది అని తను ధైర్యం తెచ్చుకొని అక్కడ ఒక బండ కనపడుతూ ఉన్నది. ఏం బండ అది? ధైర్యము తెచ్చుకుని వెళ్ళి శత్రువుని ఆ బండ దగ్గర చంపివేసి ఆ బండకు నేటికి కూడా ఆ శత్రువుని పేరును నామకరణం చేయబడింది. దేవుని దగ్గర నుండి మనం కనుక శుభవార్తను మన జీవితంలో కావాల్సింది మనం పొందుకోవాలంటే, నువ్వు ఎంత బలహీనుడవైనా దేవుడు నీకు బలమును సమకూరుస్తున్నానని ధైర్యపరిస్తే తప్పకుండా నీ జీవితంలో ఆ కార్యమును జరిగించబడుతుంది. అందుకనే ఇక్కడ నీకు శుభము, శుభవార్త. మరియమ్మకు శుభవార్తను తెలిపింది దేవదూత. ఆ శుభవార్తలోనే సంతోషమున్నది. దేవుని దగ్గర నుండి నువ్వు అందుకునేటటువంటి మంచి వార్తమ్మా ఈ వార్త. స్త్రీలలో ఎవ్వరికి ఇంత ధన్యతను దేవుడు అనుగ్రహించలేదమ్మా. స్త్రీలలో ఎవ్వరికి ఇంత ప్రాధాన్యతను దేవుడు అనుగ్రహించలేదమ్మా. నీకు మాత్రమే అనుగ్రహిస్తున్నాడు. ఇది నీకు ఒక శుభవార్తగా నీ జీవితంలో తెలియపరుస్తూ ఉన్నాడమ్మా. నీ గర్భమున యేసు ప్రభువారు జననము ఉన్నది. నువ్వు అధైర్యపడవద్దు, భయపడవద్దు, నీవు ధైర్యముగా ఉండు. నీ జీవితంలో ఇది గొప్ప కార్యమని ధైర్యము చెప్పి దూత వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేల్ జనాంగానికి బలాఢ్యుడు, శూరుడు, వీరుడని ఈ వ్యక్తిని ఏ విధముగా అయితే ధైర్యపరిచారో, దేవుని దూత కూడా మరియమ్మను ఆ విధముగానే ధైర్యపరిచింది. ఆమె ఎడల కృపను చూపించాడు దేవుడు. ఆమెలో కార్యమును జరిగించాడు. ఆమె ద్వారా లోకరక్షకుని ఈ భూమి మీదకు పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో కూడా మనకు అవసరమైన దానిని దేవుని దగ్గర నుండి పొందుకుంటే ఆ బలము, ఆ ధైర్యము వేరుగానే ఉంటుంది. ఈ లోకంలో అన్నదమ్ముల సహాయము కోరుకొని మనం పొందుకుంటే అది అంత ప్రయోజనకరంగా ఉండదు. ఒకవేళ సహాయం చేసినా అనేక మందికి తెలియపరుస్తూ ఉంటారు.
అదే దేవుని దగ్గర నుండి సహాయం పొందుకుంటే మాత్రము నీకు తరతరములు యుగయుగములు నిలిచి ఉండేది. మూడవ మాటను కూడా జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు ఎవరెవరికి బైబిల్ గ్రంథంలో తోడై ఉన్నాడు? దేవుడు ఎవరికి తోడై ఉన్నాడు? మొట్టమొదట పాత నిబంధన కాలంలో మనము జ్ఞాపకం చేసుకుంటే యోసేపుకు తోడై ఉన్నాడు. దేవుడు తోడుగా ఉంటే మన జీవితాల్లో ఏ కొరత కూడా రాదు. ఒకవేళ మనము బాధగా ఉండి కష్టములో ఉన్నప్పుడు కూడా దేవుని తోడుంటే ఆ తోడు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటది. రూతు గ్రంథంలో ఒక వ్యక్తి కనపడుతూ ఉంటాడు, బోయాజు అనేటువంటి వ్యక్తి. ఆ బోయాజు పొలంలో పనిచేసేవారు ఉంటారు. ఆ పనిచేసేవారు బోయాజుని అంటారు కదా, అయ్యా, ఆ పొలంలో పనిచేసే వారితో బోయాజు అంటాడు కదా, యెహోవా మీకు తోడయుండును కాక. ఎంత గొప్ప యజమాని! పొలంలో పనిచేసేటువంటి వ్యక్తులను వారి యజమానుడు అంటున్నాడు. అక్కడికి వచ్చి పనిచేసే వారిని చూసి దేవుడు మీకు తోడయుండును అనేటువంటి మాట తెలియపరుస్తూ ఉన్నాడు. యజమానుడు కూలి వాళ్ళని అంటున్నాడంటే వారు ఎంత సంతోషపడుతూ ఉన్నారు. వారు కూడా అంటున్నారు, కూలి వాళ్ళందరూ కలిసి తన యజమానుడు అంటున్నారు, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాకయ్యా, దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక, నీ పొలమును ఆశీర్వదించును గాక, నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక అని బోయాజుకు తెలియపరుస్తూ ఉన్నారు పనివారు. యజమానుడు పనివారి పట్ల ఉన్న బాధ్యత, పనివారు యజమానుడు పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని ఇక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాడు. దేవుడు పనిచేసే వారికి తోడై ఉన్నాడు, యజమానులకు తోడై ఉన్నాడు, పేదవారికి తోడై ఉన్నాడు, దరిద్రులకు తోడై ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్న వారికి తోడై ఉన్నాడు. ప్రతి ఒక్కరికి దేవుడు తోడై ఉన్నాడు. యోసేపును కూడా చెరసాలలో వేసినప్పుడు కూడా దేవుడు అతనికి తోడై ఉండి అతన్ని నడిపించాడు. అదే విధముగా మరియకు కూడా మరణ శాసనము తన ముందున్నా, అవమానములు తన ముందున్నా, తన భర్త అవహేళనగా అనుమానించి విడిచిపెట్టిన దేవుడు ఇతనికి తోడుగా ఉండి మరియమ్మకు నడిపిస్తూ ఉన్నాడు. ఎక్కడ కూడా భయపడలా, నా దేవుడు నాకు తోడున్నాడు, ఆయనే చూసుకుంటాడు. నా గర్భము నుండి యేసు ప్రభువారు లోకరక్షకుడు జన్మిస్తూ ఉన్నాడంటే ఒకవేళ నా ప్రాణము పోయినా పర్వాలేదని ప్రాణానికి తెగించింది మరియమ్మ. దేవుని దూత యోసేపు దగ్గరికి వెళ్ళింది, స్వప్నములో కనపడింది, ఆయన సందర్శించింది, ఆయనకు చెప్పింది, నువ్వు మరియను మాత్రము విడనాడవద్దయ్యా, మరియను మాత్రము విడిచిపెట్టొద్దు, ఆమెను దగ్గరకు చేర్చుకోమని చెప్పింది. దేవుడు తోడుంటే దేవుని కాపుదల నీకుంటే, దేవుని హస్తము నీ మీద ఉంటే సమాజంలో ఎవ్వరు కూడా నిన్ను వెలివేయలేరు. శత్రువును కూడా నీకు మిత్రునిగా దేవుడు చేస్తాడు. నిన్ను చంపాలి లేదా నిన్ను తిట్టాలి, నిన్ను కొట్టాలి అనుకున్న వారిని కూడా దేవుడు ఏం చేస్తాడు? శత్రువును కూడా మిత్రునిగా మారుస్తాడు. దేవుడి తోడు నీకు ఉండాలి. ఆ దేవుని తోడు కనుక నీకుంటే ఎంతటి దాన్నైనా నువ్వు జయించగలవు, ఎదిరించగలవు. దేవుని సహాయము ఎల్లవేళలా నీకు ఉంటది అని తెలియపరుస్తూ ఉన్నాడు. చివరి మాటను జ్ఞాపకం చేసుకొని ఈ సందేశాన్ని ముగించుకుందాం. చివరి మాట, ప్రభుదాసురాలు నీ మాట చొప్పున జరుగును గాక. దైవ చిత్తము ఈమె జీవితంలో నెరవేర్చబడుతున్న ఉన్నదని ఎరిగి మరియమ్మ తనను తాను సమర్పించుకున్నది. తనను తాను సమర్పించుకున్న విధానం మనకు కనపడుతున్నది. రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటది కదా,
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకుని.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
సజీవ యాగముగా ఏమి సమర్పించుకోవాలి? ఏం సమర్పించుకోవాలమ్మా? శరీరములను సమర్పించుకోవాలి. ఎందుకంటే ఈ శరీరం ఎవరిది? దేవునిది. ఈ శరీరము తన చేతులతో తయారు చేశాడు కాబట్టి ఈ శరీరము, ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం కూడా దేవునిది, ఆయన తయారు చేసినది. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలోనే 6వ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉన్నది మరొక మాట. 6వ అధ్యాయము 13వ వచనం చదవమ్మా.
మరియు మీ అవయవములను
మరియు మీ అవయవములను
దుర్నీతి సాధనములుగా సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి.
దుర్నీతికి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకునుడి.
అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా
మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి, అప్పగించుడి.
దేవునికి అప్పగించుడి.
ఇక్కడ మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవములను దేని కొరకు వాడమంటున్నాడు దేవుడు? పాపానికి వాడమంటున్నాడా? దేవుడు నీకు కనుదృష్టిని ఇచ్చాడు. కంటితో ఏమి చేయాలి? కంటితో ఏం చేయాలమ్మా?
చూసిందల్లా దిష్టి పెట్టద్దు కంటితో. ఏం చేస్తారు మనోళ్ళు? చూసేవంటే అమ్మో ఆమె చూసిందనుకో భస్మేనండి అని అంటారు కొంతమంది. అంటారా? అంటారు. చూసిన దాన్ని దేవుడు మనకు కంటినిచ్చింది, ప్రకృతిని చూసి సంతోషపడండి. దేవుని వాక్యాన్ని చక్కగా చదువుకోండి. చెడును చూడవద్దు, మంచిని చూడమని దేవుడు ఒక అవయవంగా మనకి కళ్ళునిచ్చాడు. ఈ కంటికి అప్పుడప్పుడు మళ్ళీ 4 పెడతారు. ఏందయ్యి? కళ్ళజోడు. పెద్ద వయసు వచ్చి అయితే సుక్కడాలు మసకొస్తే తెల్ల కళ్ళజోడు, సుక్కడాలు బొక్కడాలు రాకుండా బాగానే ఉంటే కళ్ళజోడు మారిద్ది. మళ్ళీ రంగు ఏ రంగు మారిద్ది? నల్ల రంగు మారిద్ది. బండి మీద మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ముందంటే ఏమైనా పోన్లే కంటిలో నలకలు పడతాయని ముందు మగోడు పెట్టుకుంటాడు. ఈ మధ్య వెనకాల కూడా పెడుతున్నారు. నా పొట్టుడైతే ముందు పెట్టడం, నా వెనకాల కూర్చున్న మనిషి పెట్టి. ఇదేమి చిత్రం. దేవుడిచ్చిన అవయవాలను మనము మంచి కొరకు వాడాలి, నీతి కొరకు వాడాలి. పాపేచ్చిన వైపు కాకుండా, పాపానికి అవకాశం ఇవ్వకుండా మన అవయవాలను మంచి కోసము, నీతి కోసం మన అవయవాలను వాడాలి. నోటిని కూడా చెడ్డ మాటలు పలకకూడదు. నోటి నుండి దురుసుగా మాట్లాడకూడదు. ఇతరులకు హాని కలిగించే విధముగా మనం మాట్లాడకూడదు. మన నడతలు కూడా మంచి వైపు నడవాలి, కానీ లోకానుసారమైనటువంటి నడతలు మనము నడవకూడదు. లోకానుసారముగా నడిచే నడతలు ఎక్కడికి తీసుకెళ్తావి? నాశనమునకు, నరకానికి తీసుకువెళ్తూ ఉంటవి. అందుకని సామెతల గ్రంథంలో జారస్త్రీని గురించి అనేక మంచి మాటలు యవనస్తుల కొరకు తెలియపరిచారు. తన పెదవుల నుండి తేనె కారును, ఆ మాటలు నిన్ను మరణమునకు లేదా పాతాళమునకు నడిపించును అనేటువంటి మాట కనబడుతూ ఉన్నది. నీ శరీరాన్ని దేవుని కొరకు ఉపయోగించు, దేవుని మార్గంలో నడుచుకో. అంతేగాని పాపము వైపు నీ శరీరాన్ని, నీ అవయవాల్ని వాడితే అది దేవుడు సహించడు. తుదకు దేవుని దగ్గర నుండి పొందుకున్న ఈ శరీరము నరకములో పడి కాల్చివేయబడుతూ ఉంటే దేవుడు చూసి బాధపడుతూ ఉంటాడు. తప్పితే నిన్ను తిరిగి మరలా ఆ నరకముల నుండి బయటకు తీసుకురాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో కూడా ఒక మాటను జ్ఞాపకం చేసుకుని ఈ సందేశాన్ని ముగించుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము చదవమ్మా.
దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని
మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు.
మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడినది గనుక మీ దేహముతో దేవునిని మహిమపరచాలి.
మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
ఈ దేహం ఎవరిది? దేవుడు ఏం చేసాడు? విలువ పెట్టి కొనుక్కున్నాడు. మంచి టీవీ కొనుక్కొచ్చామనుకో, గోడకు పెట్టి స్విచ్ చేయగానే అది టప్పని పేలిపోయింది అనుకో, ఏం చేస్తాం? పాపం వచ్చిందా రాదా? దేవుడు కూడా ఈ శరీరాన్ని వెలబెట్టి కొనుక్కున్నాడు. ఇది దేవునిని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి తప్ప పాపమునకు దాసులం అయిపోకూడదు. పాపము వైపు మనం పడకూడదు. దేవుడు విలువ పెట్టి తన మరణమును, తన రక్తమును, తన శరీరమును నలగొట్టుకొని నీ కొరకు నా కొరకు చనిపోయినటువంటి దేవుడు. అందుకని మరియమ్మ, నేను చనిపోయినా పర్వాలేదయ్యా, నేను మరణించినా పర్వాలేదయ్యా, నా దేహము మీద రాళ్ళు విసిరి నన్ను చంపినా పర్వాలేదయ్యా, నీవు చేసిన ఈ శరీరం మాత్రం నిన్నే స్తుతించాలి, నీ కొరకు ఈ శరీరము వాడబడాలి. అందుకనే దేవుని దూత వచ్చి చెప్పినప్పుడు, అమ్మా ప్రభువు దాసురాలు నేను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ప్రభువుకు దాసురాలమ్మ నేను, నీవన్న ప్రకారమే, అది కష్టమే అయినప్పటికీ ఆ మాట చొప్పున జరుగునుగాకని దేవునికి తన శరీరాన్ని, తన ప్రాణాన్ని, తన జీవితాన్ని సమర్పించుకున్నది ధన్యురాలుగా నేటికి కూడా మనం మరియమ్మను చెప్పుకుంటున్నాం. ధన్యురాలని చెప్పుకుంటున్నావా? ఏమని చెప్పుకుంటున్నావమ్మా? మనల్ని చెప్పుకుంటారా? మనం పోయింది, తెల్లారి పోయింది, దరిద్రం పోయింది పని అంటామా అంటారా? కొంతమంది అంటారు, పోత పోత ఏమిచ్చిందని దీనికి దినం చేయాలి, దీనికి మళ్ళీ జ్ఞాపకార్థ కూడికలు పెట్టాలా అనేవాళ్ళు ఉన్నారు. చాలా మంది చూస్తుంటే ఇప్పుడు, అయ్యా మరి ఏది ముసలమ్మ పాత పోతున్నాయో ఎందుకంటే పొద్దాక ఏమిచ్చిందని అని అంటారు. మరియమ్మ ధన్యురాలుగా ఉన్నది. 2000 సంవత్సరములు గడిచిపోయినా నేటికి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనము కూడా మన జీవితాన్ని, మన శరీరాన్ని దేవుని కొరకు సమర్పించుకోవాలి, దేవుని కొరకు నిలవబడాలి, దేవుని సన్నిధిలో వాడబడాలి, దేవునికి ఇష్టమైన జీవితం మనం జీవించాలి. అప్పుడు మన జీవితాల్లో దేవుడు ధైర్యపరిచి మన జీవితాలను సమృద్ధికరముగా చేసే దేవుడు. అలాంటి కృప, పరిశుద్ధాత్మ సహవాసం దేవుడు మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ఈ దినం.